నమస్తే, TC News Media స్వాగతం. నేను మీ సతీష్. ముఖ్యంగా భారతదేశం వ్యాప్తంగా అంటే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన లిక్కర్ స్కామ్ కేసులో ఆ రోజుకో మలుపు తిరుగుతున్న సందర్భంలో ముఖ్యంగా ఈ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి మొట్టమొదటిసారిగా కేసీఆర్ మాట్లాడేటువంటి మాటలు మనకు ఈ రోజు తెలుస్తా ఉన్నటువంటి సందర్భం. ముఖ్యంగా గతంలో కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పుడు కేసీఆర్ మాజీ తెలంగాణ సీఎం మాజీ సీఎం అయినటువంటి కేసీఆర్ మాట్లాడినప్పటికీ తన కూతురు అరెస్ట్ అయినప్పుడు మాత్రం ఎటువంటి మాటలను తను మాట్లాడలేదు, కనీసం ఖండించలేదు. అంటే ఇది అక్రమనో లేకపోతే ఏదో ఒక విధంగా ఖండించే ప్రయత్నం కూడా చేయలేదు మన మాజీ సీఎం. అయితే నిన్న జరిగినటువంటి ఆ టి బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్యంగా ఈ బీ ఫామ్ ఇచ్చే సందర్భంలో ఈ లిక్కర్ స్కామ్ విషయంలో, అదేవిధంగా ముఖ్యంగా కవిత అరెస్టు విషయంలో కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు మన మాజీ సీఎం కేసీఆర్ గారు. ఎందుకు అంటే గతంలో మనం గమనించినట్టయితే ఈయన చేసిన వ్యాఖ్యలు నవ్వొచ్చే విధంగా ఉన్నాయి. సో వ్యాఖ్యలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో చదువుతాను. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్ట్ కావడంపై గులాబీ బాస్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు తొలిసారి స్పందించారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడిన కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు అంతా ఉట్టిదేనని, ముమ్మాటికి కవిత అరెస్టు అక్రమని కేసీఆర్ అభిప్రాయపడ్డారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో బీజేపీ కీలక నేత బిఎల్ సంతోష్ ను అరెస్ట్ చేసినందుకే తాను తమ తమ ప్రభుత్వంలో పోలీసులను పంపించామని, అప్పటి నుంచి ప్రధాని నరేంద్ర మోదీ తనపై కక్ష పెంచుకున్నారని, అందుకే Delhi liquor case liquor scam కేసులో కవిత అరెస్ట్ చేసే చేసి జైలుకు పంపించారంటూ కేసీఆర్ కీలక ఆరోపణలు చేసినట్టు తెలుస్తా ఉంది. బిఎల్ సంతోష్ పై తాము కేసు పెట్టకపోయి ఉంటే ఈ రోజు కవిత అరెస్టు ఉండకపోయేదంటూ కేసీఆర్ అభిప్రాయపడ్డారు. కవితను కుట్రపూరితంగా లిక్కర్ కేసులో ఇరికిచ్చారంటూ చెప్పుకొచ్చారు. ఈ కేసులో కవిత తప్పు చేసినట్టు వంద రూపాయల ఆధారం కూడా చూపెట్టలేరని కేసీఆర్ చెప్పుకొచ్చారు. రాజకీయ కుట్రలో భాగంగానే అరెస్ట్ చేశారని ధ్వజమెత్తారు. త్వరలోనే మళ్లీ పాత కేసును చూడ కేసీఆర్ ను చూడబోతున్నారని, ఉద్యమకాలం నాటి నాయకుడిని చూస్తారని తెలియజేసినట్టుగా సమాచారం అందుతా ఉంది. ముఖ్యమైన ఇక్కడ అంటే కేసీఆర్ కుమార్తె అయినటువంటి కవిత గారు లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అవ్వడం జరిగింది. అది మనందరికీ తెలిసిందే. ఆమె ఎప్పుడు అరెస్ట్ అయింది? రెండు వేల ఇరవై నాలుగు మే పదిహేనవ తారీఖున ఎమ్మెల్సీ కవిత, కేసీఆర్ కూతురు కవిత గారు ఈడీ అరెస్ట్ చేసిన విషయం మనకందరికీ విదితమే. అంటే దాదాపుగా ఈయన ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖు నాడు రియాక్ట్ అయ్యింది. ఈ మధ్యలో ఎప్పుడు నెల రోజులు అంటే కవిత అరెస్ట్ అయిన నెల రోజులకు కానీ కేసీఆర్ ఒక తండ్రిగా ఈ రోజు తండ్రిగా స్పందించలేదు. యాక్చువల్గా ఒక నాయకుడిగానే స్పందించాడు.
కనీసం అంటే గతంలో మనం గమనించినట్టయితే మిత్రులారా, ఆ మే పదిహేనో తారీఖు రోజున కవిత అరెస్టు తర్వాత కొన్ని రోజులకే కేజ్రీవాల్ అరెస్టు జరిగింది. సో కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పుడు కేసీఆర్ మాట్లాడిండు. ఏమని మాట్లాడిండు? ఇది అక్రమమైనటువంటి అరెస్టు, సో దాదాపుగా కేజ్రీవాల్ ఏ తప్పు చేయలేదు అనేటువంటి మాటలతో ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ సందర్భించిన విషయం ఏంటంటే, కేజ్రీవాల్ గురించి మాట్లాడినటువంటి కేసీఆర్ గతంలో కవిత గురించి ఎటువంటి మాటలు మాట్లాడలేదు. అంటే తన కూతురు గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఈ రోజు అంటే పద్దెనిమిదో తారీఖు రోజు మాట్లాడుతున్న మాటలేంది? కేసీఆర్ ఆ కవితను అరెస్టు కుట్రపూరితం, వంద రూపాయలు కూడా నిర్మించి నిరూపించలేకపోయారు అంటున్నాడు. కానీ ఈడీ ఏం చెప్తుంది? వంద కోట్ల రూపాయలు ఆ ఆ పార్టీకి కవిత అందజేసింది అని చెప్పి ఈ ఈడీ చెప్తున్న సందర్భం. మరి ఎన్ని రోజులు ఎందుకు స్పందించలేదు? కవిత అరెస్టు ఆ అక్రమమైనప్పుడు కేసీఆర్ ఎందుకు స్పందించలేదు? ఇది ఒక పెద్ద ప్రశ్నగా మారింది. అయితే ఇక్కడ మన సందర్భం కేసీఆర్ మాట్లాడుతున్నది ఏంటంటే, సంతోష్ ఎవరైతే ఉన్నారో, అంటే బీజేపీ అధినేత డిఎల్ సంతోష్ ఎవరైతే ఉన్నారో, గతంలో ఫామ్ హౌస్ కేసులో ఈయన నిందితుడిగా చేర్చిరు. ఈ ఎలా నిందితుడిగా చేర్చిరు అంటే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఆ తెలుసుకురు కాబట్టి. ఈ ఫామ్ హౌస్ కేసులో ముఖ్యంగా మనం గమనించినట్టయితే ఈ కేసీఆర్ ఏమంటున్నారంటే, గతంలో బిఎల్ సంతోష్ ని అరెస్టు చేయడానికి దాకా వెళ్ళాము మనం, ఎమ్మెల్యే కొనుగోలు కేసులో అరెస్టు చేయడానికి వెళ్ళాము. సో కానీ అదే మనసులో పెట్టుకొని ఈ రోజు నరేంద్ర మోదీ కవితను అరెస్ట్ చేయించిండు అంటున్నాడు. ఇక్కడ మనం ఒక్కసారి ఆలోచించాలి మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. యాక్చువల్ గా లిక్కర్ స్కామ్ కేసు బయటపడింది two thousand twenty one ending లో. టూ థౌజండ్ ట్వంటీ టూ ఆగస్టులోనే ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి అయిన మనీష్ సిసోడియా అరెస్ట్ అయ్యిండు. ఎప్పుడంటే టూ థౌజండ్ ట్వంటీ టూ అక్టోబర్. మరి ఈ కేసీఆర్ చెప్తున్నటువంటి ఫామ్ హౌస్ ఎమ్మెల్యేల కొనుగోలు కేసు ఎప్పుడు వచ్చిందండి? కొనుగోలు సందర్భం ఎప్పుడు వచ్చిందండి? ఇది ఎప్పుడు వచ్చింది అంటే టోటల్ గా మనకు నవంబర్ లో వచ్చింది. November twenty seven two thousand twenty టూలో ఈ ఫామ్ హౌస్ లో ఈ ఈ తతంగం అంతా జరిగింది. ఆగస్టులో లిక్కర్ స్కామ్ బయటపడింది. మరి లిక్కర్ స్కామ్ కన్నా ముందు ఇది ఉందా, లేకపోతే దీనికన్నా ముందు ఎమ్మెల్యేకే ఫామ్ హౌస్ కేసు ఉందా? సో కేసీఆర్ పూర్తిగా అవగాహన రాహిత్యమైన మాటలు మాట్లాడేట్టు తెలుస్తా ఉంది ఇక్కడ. మోడీ మూర్ఖుడు, సరే మోడీ మోడీ మూర్ఖుడు మూర్ఖుడు పక్కన పెడితే కనీసం ఇంగిత జ్ఞానం ఉందా ఇక్కడ మాట్లాడడానికి కేసీఆర్ కి? ఆ అంటే ఓడిపోయిన తర్వాత కేసీఆర్ దృష్టి ఏ విధంగా మారిందో అర్థమవుతున్నటువంటి సందర్భం. ముఖ్యంగా మనం గమనించినట్టయితే మిత్రులారా, ఇక్కడ ఇక్కడ ఈ నరేంద్ర మోదీ అంటే కేసీఆర్ మాట్లాడుతున్న మాటలను పొందలేనటువంటి మాటలు ఎలా అంటే, అక్టోబర్ లో జరిగినటువంటి అరెస్టుని నవంబర్ లో జరిగిన ఫామ్ హౌస్ కేసుని కలిపి లింక్ పెట్టి మాట్లాడుతున్నారు. ఎందుకంటే ప్రజలకు సంబంధం లేదు, ప్రజలు పెద్దగా ఏం చేయరులే అనేటటువంటి ఆలోచన చేసి ఉండొచ్చు.
సో కాబట్టి ఆయన వ్యాఖ్యలు పూర్తిగా నిరాధారమైనటువంటివని కేసీఆర్ చేస్తున్న వ్యాఖ్యలు తిప్పికొడుతున్నారు బీజేపీ కార్యవర్గం. సో చూడాలి, ఈ ఈ కేసీఆర్ మొత్తం మీద తన కూతురు మీద స్పందించడం అయితే ఒక శుభ పరిణామమే. ఆమె మంచి చేసిందా చెడు చేసిందా, ఒక తండ్రిగా ఆయన స్పందించాలి, కానీ తండ్రిగా ఆయన స్పందించలేదు, ఒక నాయకుడుగానే స్పందించాడు. అది కూడా విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడిండు. ఆయన సపరేట్ గా ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడలేదు. గతంలో కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పుడు మాట్లాడినటువంటి ఆ అరెస్ట్ కేసీఆర్ కానీ తన కూతురు విషయంలో మాత్రం నెల తర్వాత మాట్లాడిండు. అది కూడా ఇక మాట్లాడక తప్పనటువంటి పరిస్థితి. అంటే మాట్లాడే సందర్భం రాలేదా అంటే ఖచ్చితంగా వచ్చింది. నల్లగొండలో సభ పెట్టినప్పుడు వచ్చింది. అప్పటికే లిక్కర్ స్కామ్ మీద కవిత పేరు వినిపిస్తా ఉన్నది. మరి మొదట్లో కవితను ఈ లిక్కర్ స్కామ్ లో ఆ మరి సాక్షిగా పెట్టి ఆ తర్వాత నిందితురాలుగా చేశారు. మరి లిక్కర్ స్కామ్ గురించి ఫస్ట్ లో వచ్చినప్పుడు కూడా ఎందుకు కేసీఆర్ మాట్లాడలే? అంటే కేసీఆర్ కి కవిత లిక్కర్ స్కామ్ లో ఇన్వాల్వ్ అయిందనే విషయం తెలుసా? ఇది ఒక పెద్ద సందేహం. ఇప్పుడు కేసీఆర్ చేసిన వ్యాఖ్యలను బట్టి మనకు అర్థమవుతుంది. సో చూడాలి ఈ కేసు ఎంతవరకు వెళ్తుందో. కానీ కేసీఆర్ స్పందన అయితే వినూత్నంగా అందరికీ ఆశ్చర్యాన్ని గొలిపిస్తుంది. పొంతన లేని మాటలతో
అక్కడ వేసుకొని.
సంతోష్ ని అరెస్ట్ చేసినట్టు. మరి ఆ సంతోష్ కేసు ఎంతవరకు వచ్చింది? ఫామ్ హౌస్ కోసం ఇంతవరకు ఎంతవరకు వచ్చింది? ఫామ్ హౌస్ ఎమ్మెల్యే కొనుగోలు కొనుగోలు చేసే కేసు ఇంతవరకు కొలిక్కి రాలేదు. అసలు దాన్ని మూలకొడేసారు కదా. ఎందుకు? ఒకవేళ ఎమ్మెల్యే కొనుగోలు కేసే కనుక మనకు ముందుకు సాగితే మొదటగా దాని మీద అభియోగాలు ఎదుర్కొనేది కేసీఆర్ టీమే. Because ఆ టైంలో కేఎల్ సంతోష్ తో పాటు చాలా మంది ఫోన్లు ట్యాప్ చేసిర్రు. ఈ ట్యాపింగ్ వ్యవహారం బయటకు వస్తుందని ఆ ఎమ్మెల్యే కొనుగోలు వ్యవహారం, ఫామ్ హౌస్ వ్యవహారం ఇంతవరకు బయటికి రాలే. అదేమో అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై రెండులో జరిగితే, ఈ లిక్కర్ స్కామ్ ఎప్పుడో టూ థౌసండ్ ట్వంటీ వన్ లో జరిగితే దానికి దీనికి లింక్ పెట్టి మాట్లాడడం కేసీఆర్ అవగాహన రాహిత్యానికి మనకు అర్థం పడుతున్న విషయంగా చెప్పొచ్చు. ఇది మరి ముఖ్యంగా ఈ లిక్కర్ స్కామ్ లో ఆయన చేసిన వ్యాఖ్యలను మీరు ఎట్లా చూస్తున్నారో ఆ కామెంట్ చేసి తెలియజేసే ప్రయత్నం చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను మీ సతీష్, చూస్తూనే ఉండండి TC news media. నమస్కారం.